అందరికీ నమస్తే అండి. ఈ మధ్యకాలంలో gudivada amarnath కూడా వల్లభనేని వంశీ, కొడాలి నానిలాగా అవుదామని చెప్పేసి ఏమైనా ట్రై చేస్తున్నాడేమో. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కాస్త వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్నాడు. రీసెంట్గా కూడా మనం మాట్లాడుకున్నాం, నన్ను గుడ్డు అమర్నాథ్ అన్నారు, నేను ఇప్పుడు శోభనం లోకేష్ అనొచ్చా అని నోరు జారేసి ఏదో మాటలు మాట్లాడేశాడు. విపరీతంగా ట్రోల్ చేశారు అనుకోండి, అది పక్కన పెట్టేసేయండి. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెత్త మీద పన్నేస్తే చెత్త నా కొడుకు అన్నారు, ఇప్పుడు కల్తీ మద్యం అమ్ముతున్నారు, మిమ్మల్ని కల్తీ నా కొడుకులు అనొచ్చా అని చెప్పేసి అని మరొక వీడియో మాట్లాడాడు. అయితే రాష్ట్రంలో కల్తీ మద్యం ఎవరు అమ్మారు అనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. గత 5 ఏళ్ళు కూడా మనం చూసాం. ఒకసారి మా కోడిగుడ్డు అమర్నాథ్ ఏం మాట్లాడాడు వినిపించి తర్వాత మాట్లాడదాం.
కల్తీ కార్యక్రమం చెప్పి చెత్త పని చేశారని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఏమన్నాడు? చెత్త మీద పనిచేసిన ఏమనాలి, చెత్త నా కొడుకులు అని చెప్పి తిట్టాడు. మరి నిన్న పరవాడ తర్వాత ఎల్లమంచిలి అనుకుంటా, ఆడ కల్తీ మద్యం దొరికింది, కల్తీ మద్యం దొరికింది. దీని అందరికీ బేస్ ఎక్కడంటే మన హోమ్ మినిస్టర్ గారి నియోజకవర్గం పాయకరావుపేట హెడ్ క్వార్టర్ దాన్ని. దాంట్లో రూపం రాము అని ఈ మన స్పీకర్ గారి తాలూకా అత్యంత సన్నిహితుడు, ఈ మాఫియా అందరికీ డాన్ వాడు. మరి ఆ రోజు నేను చెత్త మీద పనిచేస్తే మమ్మల్ని చెత్త కొడుకులు అని తిట్టావు కదా, మరి నువ్వు కల్తీ మద్యం అమ్మిన కొడుకులు మిమ్మల్ని కల్తీ నా కొడుకులు అని తిట్టాలా లేదా?
ఒకసారి వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి రాష్ట్రంలో ఎవరి హయాంలో కల్తీ మద్యం అమ్మారో ఒకసారి వెళ్ళి కనుక్కో. నువ్వు ఏదో అయ్యన్న పాత్రుడు గారినో లేదంటే ఇంకొకరినో ఉద్దేశించి అన్నానని చెప్పేసి నువ్వు ఫీల్ అయిపోతున్నావు, కానీ మా దృష్టిలో నువ్వు జగన్మోహన్ రెడ్డినే కల్తీ నా కొడుకు అన్నావేమో అని ఫీలింగ్ కలిగేస్తుంది. ఎందుకంటే గత 5 ఏళ్ళు కల్తీ మద్యం అమ్మింది రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా. నువ్వు ఇంకా ఎక్కడో దొరికింది ఎవడో అమ్మేడు పట్టుకున్నారని మాట్లాడుతున్నావు. అలా కాకుండా డైరెక్ట్గా ప్రభుత్వమే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ మద్యం దుకాణాలు అని చెప్పి ఊరు పేరుని బ్రాండ్లు తీసుకొచ్చి అది ఎవరు తయారు చేసాడు, అది ఎప్పుడు తయారైంది, కంపెనీ ఎక్కడ, దాని ఓనర్ ఎవడు, ఇవి ఏమీ లేకుండా అనుమతి లేని మద్యాన్ని, అంటే ఒక స్పిరిట్ మాట, గత 5 ఏళ్ళు కూడా స్పిరిట్ అమ్మేశాడు, కల్తీ మద్యం అమ్మేశాడు. ఇప్పుడు చెప్పు, కల్తీ నా కొడుకు ఎవడో? జగన్మోహన్ రెడ్డినా? ఒకసారి వెళ్ళి అడుగు, నువ్వు ఏ వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి అడుగు, మీరు గత 5 ఏళ్లలో ఇప్పుడు దొరికే మద్యం దొరికిందా? 5 ఏళ్ళ కిందట అంతకుముందు ఉండేది 2014 నుంచి 2019 వరకు ఇప్పుడు ఏదైతే మద్యం దొరికిందో అదే మద్యం ఉండేది. కానీ మధ్యలో 5 ఏళ్ళు ఉన్న బ్రాండ్లన్నింటినీ కూడా రద్దు చేసి అమ్మనివ్వకుండా మన సొంత తయారీ అంటే జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులైన వ్యక్తులు వాళ్ళ చేత రకరకాల బ్రాండ్ తయారు చేయించి పచ్చి స్పిరిట్ అమ్మేశాడు కదా. మరి ఇప్పుడు ఎవరిని కల్తీ నా కొడుకు అనాలా? జగన్మోహన్ రెడ్డినే అనాల్సింది. ఎవరినైనా కల్తీ నా కొడుకు ఎవరైనా అంటే జగన్మోహన్ రెడ్డి పేరే చూపించాలా, లేదంటే జగన్మోహన్ రెడ్డినే చూపించాలా కదా. ఏం పోయే కాలం నీకు? నిన్న మొన్నటి దాకా బాగానే మాట్లాడేవాడు కదా, వివాదాస్పద వ్యాఖ్యలు ఇప్పుడు చేసేవాడు కాదు కదా. ఏదో తింగర తింగర మాటలు మాట్లాడాడరా, పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడాడరా, నీ పైన ఉన్న ఆరోపణలు ఇవే. ఊరికే ఏమీ తెలియని తీసుకొచ్చి మంత్రిని చేసారా అన్న ఆరోపణ తప్పితే నీ పైన ఎప్పుడూ కూడా బూతులు మాట్లాడతాడనో ఇంకొకటనో ఇంకొకటనో ఇలాంటి ఆరోపణలు ఎప్పుడూ లేవు నీ పైన. ఎందుకు తెచ్చుకుంటున్నావు అక్కడ దాకా? లేని కొత్త అలవాట్లు మనకెందుకంటున్నా? నిన్న మొన్నటి దాకా బ్రహ్మాండంగా మాట్లాడేవు కదా, అధికారంలో ఉన్నప్పుడు చక్కగా ఎవరిని కూడా ఒక్క మాట దూషించకుండా ఏదో పాలసీ ప్రకారంగా నీకు తెలిసిన కాడికి నీకు వచ్చిన కాడికి బాగానే మాట్లాడుకుంటూ వెళ్ళేవాడివి కదా. సడన్గా ఏమైంది ఈ మధ్యన? ఓహో, కొడాలి నాని వల్లభనేని వంశీ లేని లోటుని నువ్వు పూరుద్దాం అనుకుంటున్నావా? చెక్కేస్తా, నువ్వు బాగా గుర్తుపెట్టుకో. అలాంటి వ్యాఖ్యలు మనం చేయకూడదు. ఆల్రెడీ గతంలో వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళపైన కేసులు పెట్టారు, అరెస్ట్ చేశారు, నానా రకరకాలుగా హింస పెట్టే ప్రయత్నాలు చేశారు. వాళ్ళకు ఒక పేరు ఉంది, పేరు వచ్చింది. ఇప్పటికీ మీరు మాట్లాడుతూనే ఉన్నారు కదా, ఆ పేరు నీకెందుకని అడుగుతున్నా. అది ఎవరు మాట్లాడినా సరే, అది ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులైనా సరే. ఇప్పుడు మీరు కొంతమంది పచ్చి బూతులు తిట్టుకోరు చంద్రబాబు నాయుడు గారిని, అదే టైంలో తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కూడా మాట్లాడేవారు కదా. మీరు బూతులు తిడితే మేమేమి ఉపన్యాసాలు చెప్పంగా, మేమైనా మంత్రాలు చెప్తాం, మేము కూడా బూతులే మాట్లాడతాం కాదా? సరే, కొంతమంది నాయకులు మాట్లాడేవారు. అసలు లేని అలవాటు నీకేం పోయేకాలం అని అడుగుతున్నా. మొన్నటిదాకా బాగానే మాట్లాడేవాడు కదా, ఇప్పుడు ఎందుకు అనిపించుకోవాలి? చక్కగా విధానాల పరంగా మాట్లాడు, మళ్ళీ లేని మచ్చ నీకెందుకని అడుగుతున్నా. ఇప్పుడు నేను అనట్లేదా? ఇప్పుడు డైరెక్ట్గా ఎవరిని ట్రోల్ చేసినట్టుంది? స్వయంగా నీ అంతటి నువ్వే జగన్మోహన్ రెడ్డిని కల్తీ నా కొడుకు అన్నట్లేదా? 5 ఏళ్ళు మీరు రాష్ట్రంలో కల్తీ మద్యం అమ్మేసి పైగా ఇక్కడికి వచ్చి నువ్వు నిధులు చెప్తున్నావా? కాదు, నువ్వు మంత్రిగా చేసావు కదా, చెప్పు. ఒక ప్రెస్ మీట్ పెట్టి నా హయాంలో ఇగో నేను పలానా పరిశ్రమ తీసుకొచ్చాను, ఇన్ని వేల మందికి ఉపాధి కల్పించాం, మేము వైజాగ్లో పెద్ద సమ్మిట్ పెట్టుకున్నాం, 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు అని చెప్పేసి అన్నాను, ఇగో పలానా పలానా పరిశ్రమతో ఎంఓయూలు కుదుర్చుకున్నాం, అవి నిర్మాణ దశలో ఉన్నాయి, లేదంటే పూర్తయినాయి, లేదంటే ప్రారంభమైనాయి, ఏదో ఒకటి చెప్పాలి కదా. మాజీ మంత్రి కదండి, సాధారణంగా మాజీ ఎమ్మెల్యేలు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు పక్కన సంగతి పక్కన పెట్టేసండి, మాజీ మంత్రులు వాళ్ళ శాఖల గురించి మా హయాంలో నేను ఆ శాఖకు సంబంధించి మంత్రిగా చేశాను కాబట్టి నా హయాంలో నేను పలానా పలానా అభివృద్ధి చేసుకెళ్ళాను, పలానా పరిశ్రమలు తీసుకొచ్చానని ఏ శాఖకు సంబంధించిన మంత్రి అయినా మాజీ మంత్రి అయినా చెప్తూ ఉంటారు. పొజిషన్లో ఉంటే మీరు మంత్రులు కాబట్టి, అపోజిషన్లో ఉంటే మాజీ మంత్రి కదా నువ్వు. ఇప్పుడు మీరు ఇప్పుడు ఎలాగా ప్రతిపక్ష హోదా మీకు లేకపోయినా సరే అపోజిషన్ మీరే అని చెప్పేసి అనుకుంటున్నారు కదా. అలాంటప్పుడు నీ శాఖకి సంబంధించి ఏదైనా నారా లోకేష్ గారు మాట్లాడినప్పుడు దానికి కౌంటర్గా నువ్వు ప్రెస్ మీట్ పెట్టి నువ్వు ఎలాగా ఆ శాఖకు సంబంధించిన మాజీ మంత్రివి కాబట్టి నువ్వేం చేసి తగలడ్డావో చెప్పాలి. అయ్యా నారా లోకేష్ గారు, మేము ఉన్నప్పుడే ఈ పరిశ్రమలతో మేము మాట్లాడేవనో, ఒప్పందాలు కుదుర్చుకున్నామనో, లేదంటే ఇంకోటనో ఇంకోటనో, లేదంటే ఇలా చేస్తే బాగుంటుందనో నువ్వు మాట్లాడాలి కదా. అవన్నీ అవసరంలా. ఏదో ప్రతి దాంట్లోనే అడ్డగోలుగా దూరేసి అడ్డగోలుగా మాట్లాడదామంటే ఇందుకు కాదు మిమ్మల్ని ట్రోల్ చేసేది. ఇప్పుడు నువ్వు కానీ నువ్వు నీ శాఖ గురించి అధికారంలో ఉన్నప్పుడే మాట్లాడలేదు, లేనప్పుడు ఏం మాట్లాడతారు కానీ పక్కన పెట్టేసాయి. అంబటి రాంబాబు నీటిపారుదల శాఖ అధికారంలో ఉన్నంతసేపు ఎవరైనా వచ్చి క్వశ్చన్ అడిగారు అనుకోండి, మీరు ఇప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ కదండి, పోలవరం ఎంతవరకు వచ్చింది, రాష్ట్రంలో ఉన్న మిగిలిన ఇరిగేషన్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవి ఎంతవరకు వచ్చినాయి అని చెప్పేసి ఎవరైనా ఒక క్వశ్చన్ అడిగారు అనుకోండి, నాకేమీ అర్థం కావట్లేదు ప్రస్తుతానికి, కాస్త టైం పట్టుద్ది. అధికారంలో ఉన్నంతసేపు కూడా టైం పడతానే ఉంది. తన శాఖ గురించి ఏ రోజు మాట్లాడాల. ఏదైనా గట్టిగా మాట్లాడితే నాకంటే ముందు అనిల్ కుమార్ యాదవ్ చేసాడు, అనిల్ కుమార్ యాదవ్ అని అడగండి వాడు. అనిల్ కుమార్ యాదవ్ అని అడిగితే నేను ఇప్పుడు మంత్రిని కాదు, నాకు ఆ శాఖకి సంబంధం లేదు, ఇప్పుడు ఆ పదవిలో అంబటి రాంబాబు ఉన్నాడు, అంబటి రాంబాబుని అడగండి అని చెప్పేసి అడిగేవాడు. పౌర సరఫరాల శాఖ కొడాలి నాని, అంటే బూతులు తప్పితే ఏ రోజు ఏది మాట్లాడేవాడు కాదు, పక్కన పెట్టేసేయండి. పర్యాటక శాఖ మంత్రి రోజా సేమ్ చెప్పుకోవసరం లేదు, ఆవిడ కూడా బూతులే. ఎవరో మీరు శాఖ పరంగా మీ శాఖకు సంబంధించి పట్టుమని 10 నిమిషాల పాటు ఎవడైనా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేవాళ్ళ లేదుగా. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే ఇమీడియట్గా అంబటి రాంబాబు, పేరు నాని, లేదంటే పోసాని కృష్ణమురళిని తీసుకొచ్చి బూతులు తిట్టించేయాల. లేదు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే ఒక పక్క రోజా, ఒక పక్క కొడాలి నాని, ఒక పక్క వల్లభనేని వంశీ, ఇంకొంతమందిని తీసుకొచ్చి ఆయన బూతులు తిట్టించేయాల. ఇంకా ఎవరన్నా మాట్లాడితే వాళ్ళకి కార్యకర్తలు ఎలాగో ఉన్నారనుకోండి, వాళ్ళ చేత బూతులు తిట్టించేసారు, వేరే విషయం పక్కన పెట్టేసేయండి. అసలు ఎవడు ఏ శాఖకి కరెక్ట్గా మీ హయాంలో పనిచేశారు? ఇదిగో నేను మంత్రిని, మా మాజీ మంత్రినో మీ హయాంలో పట్టుమని ఆ శాఖకు సంబంధించి ఏ రోజైనా ఎవడైనా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడా? లేదు. అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ కూర్చొని గుడ్డలు దించుకోవడం అంటే అదే. లేని మచ్చని అనవసరంగా నీ పైన వేసుకో. మాకు ఇప్పటివరకు ఒక మంచి పేరు ఉంది, ఊరికే ట్రోల్ చేస్తారో తింగర తింగరగా మాట్లాడతాడనే పేరు తప్పితే నీ మీద ఇలాంటి ఆరోపణలు ఏమీ లేవు. అవి కొత్తగా తెచ్చుకోవద్దు, అది నీ రాజకీయ భవిష్యత్తుకి మంచిది కాదు. ఇప్పుడు ఎలాగా ఆల్రెడీ మాట్లాడిన వ్యక్తుల పొజిషన్ ఎలా ఉందో నువ్వు చూస్తూనే ఉన్నావు, చూస్తున్నావు లేదా? వల్లభనేని వంశీ కొడాలి నాని చూడు, రేపు మాపు అన్నట్టుగా ఉన్నారు. అనకూడదు, అలా కోరుకోకూడదు కానీ చెప్తున్నావు ఉదాహరణకి కదా. వాళ్ళని చూసి రెచ్చిపోతున్నావా, లేదంటే మనకి మన నాయకుడు గుర్తించాలంటే ఖచ్చితంగా మనం బూతులు తిట్టాలి, బూతులు తిట్టకపోతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి రానివ్వరు, మనం గుర్తించరు, మనం జగన్మోహన్ రెడ్డికి చాలా దగ్గరగా ఉండాల్సిన వ్యక్తులు అని చెప్పి ఫీల్ అయిపోతున్నావా? అలాంటి ఆలోచనలు ఏమైనా ఉంటే ఇక్కడితో కట్టిపెట్టాయి. అలాంటి ఆలోచనలు వద్దు అమర్నాథ్, అది నీకు మంచిది కాదు.
ఇప్పుడు బాగానే ఉంటుంది, మన నలుగురు కేకలేస్తారు బాగానే ఉంటుంది. రేపు పొద్దున్న సెక్కేసే టైం వస్తే నలుగురు పరారైపోతారు, నువ్వు ఎక్కడ కూడా కనబడు కూడా కనబడు, గుర్తుపెట్టుకో బాగా. లేని మచ్చని నీ పైన వేసుకో మాకు. ఇలాంటి ఆరోపణలు ఇంకోసారి రిపీట్ అవ్వకుండా చూసుకుంటే మంచిది.